హాయ్ స్వామి. ఇంకా టౌన్లోకి అయితే పోయి వచ్చినాము లేండి. కొన్ని సరుకులు అయితే కావాల్సి ఉండే, ఇంకా కొన్ని సరుకులు అయితే కావాల్సి ఉండే ఇంటికి, అందుకే పోయి తీసుకొని వస్తుంది. ఇంకా అన్నీ ఎన్నాళ్ళు అయినా నేను సరుకులకు పోయి, అందుకే అన్నీ రెండు రెండు తెచ్చేసినాను. ఇంకా తెల్లబల్లిపాయల పేస్ట్, అల్లం పేస్ట్ లేదు, అయిపోయిండే. ఇంకా అన్నీ తెచ్చినాను లేండి. ఇంకా దీంట్లో అయితే కొన్ని సరుకులు ఉన్నాయి, అన్నీ తీసుకొచ్చేసినాను. ఇంకా నాకు కొంచెం ఉడకైతే ఎక్కువ అయిపోతా ఉంది, అందుకే డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఇంకా కుట్టకైతే వేసి వచ్చినాను. అవి ఆడ అయ్యలేదు, చాలా వేడి అంటే వేడి తగులుతా ఉంది. ఇంకా అట్లే కాఫీ అయితే పెట్టినాను. ఇంకా సాంబార్ అయితే ఉంది లేండి, సాంబార్ అయితే ఉంది. ఇంకా అన్నం అయితే అన్నము ఉంది, ఏమీ చేసే పని లేదు ఇప్పుడు. ఇంకా టీ తాగేసి ఇంకా ఏడు గంటలకి దీపాలు ముట్టించేసి గుడికి అయితే పోయి వస్తాము. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, చేయ షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
The next day.
Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా తెల్లారితో మూడు గంటలకు లేసినాం లేండి మేము. నేను మా ఇంటి ఆయన అయితే, నేను లేసినాను ఫస్ట్ పితుకు పితకాల అనేసి. ఇంకా మా ఇంటి ఆయన స్వామి అయితే అట్లే లేసేసినారు నన్ను చూసేసి. ఏమి ఇంచేపు లేసినావు స్వామి అని, నిద్ర రాలేదు స్వామి అంటే ఇంకా అట్లే పితుక్కొని కూర్చోండి. ఇంకా టైం వచ్చేసి ఆరు అయింది ఇప్పుడు. నేను మూడు గంటలకు లేసినాను లేండి. మూడు గంటలకు లేచి పితుకుబేళ్ళన్నీ పితికినాము. మా ఇంటి ఆయన స్వామి అయితే లేచి పితికిండారు. ఇంకా మబ్బు అయితే అట్లే ఉంది చూడండి, ఆరు అయింది టైము, అయినా అంత మబ్బు ఉంది. మంచు అయితే ఫుల్గా కురుస్తూ ఉంది బయట. ఇంకా మా ఇంటి ఆయన స్వామి అయితే పితుకుతూ ఉండారు. ఇంకా శైలు స్వామి, రాఘవేంద్ర స్వామి అయితే పనుకొని ఉండారు. ఇంకా రెండు కేజీలు తెచ్చిండే, యాభై రూపాయలు అంట కేజీ, అందుకే రెండు కేజీలు తెచ్చిండ్రు. ఇంకా మేము టూర్ అయితే పోతాం కదా ఓం శక్తికి, అందుకనేసే ఇంకా లేట్ అయిపోతుంది, ఇంకా వాళ్ళకి వంట ఏమి ఉండదు. అందుకే పిదుకుపప్పు చారు చేసేసిపో, నువ్వు చాలా బాగా చేస్తావు అని చెప్పినారు. అందుకే పిదుకుపప్పు అయితే చేసేసి ఇంకా పోదాము అనేసి ఇంకా అన్నీ పిదుక్కున్నాను. నైటే అన్నీ ఇడిపించి నానబెట్టినాను లేండి. ఇంకా కొంచెం డికాషన్ ఏమైనా పెట్టి అన్నాడు మా సామ అయితే, అందుకే డికాషన్ అయితే పెట్టినాను. ఇంకా పాలైతే అంచేపల దొరకలేదు, ఇంకా రాత్రి తాగేస్తుంది. రాత్రి తాగేసి మళ్ళీ ఇప్పుడు డికాషన్ అయితే పెట్టుకొని తాగుతున్నాం లేండి. ఇంకా సామాన్లు అయితే ఉన్నాయి తోమేవి, సామాన్లన్నీ తోమేసి ఇంకా డికాషన్ అయితే పెట్టుకొని తాగేస్తాము. ఇంకా లైట్ వేస్తే పిల్లోళ్ళు వేసేస్తారు, అందుకే సైలెంట్గా చేస్తున్నాం మేము. వాళ్ళు వేస్తే ఇంకా కొంచెం ఇది చేస్తా అంటారు ఫోన్ ఇవ్వమని, అందుకనేసే ఇంకా పనుకొని ఉండరు వాళ్ళు. ఇంకా మేము డికాషన్ అయితే పెట్టుకొనేసినాము. ఇంకా మా ఇంటి స్వామి అయితే ఇయర్ ఫోన్ పెట్టుకొని ఫోన్ చూసుకొని పిదుకుతా అన్నారు. నేను ఇంకొక ఫోన్ పెట్టుకొని నేను పిదుకుతా అన్నాను. ఇంకా కాఫీ డికాషన్ అయితే పెట్టుకొని తాగేస్తున్నాం లేండి. ఇంకా అంచేపులో ఎవరు లేలేదు, ఇంకా మేమే లేసిండేది. నాకేమో నిద్ర రాలేదు, అందుకే ఇంకా పితుక్కొని అయితే కూర్చున్నాను పితుకు పప్పు. ఇంకా అయిపోయినాయి లేండి, ఆరైంది కదా. ఇంకా మూడు అవర్లు అంతా పితికేసినాము. చేసేది ఒక పక్కుని.
Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి హ్యాపీ సండే అందరికీను. హ్యాపీ సండే స్వామి అందరికీను. ఇంకా నేనైతే తలకు కొంచెం నూనె అయితే పెట్టుకున్నాను. పొద్దున్నే నీళ్ళు పోసుకున్నాను లేండి, తలకాయ నొస్తుంది. ఇంకా అందుకే నూనె పెట్టుకొని ఇంకా రొంత బాగా పెట్టుకున్నాను. ఇంకా బ్రష్ అయితే చేసుకొని అంతా ఇంకా రెడీ అయినాం మేము. టిఫిన్ అయితే తింటున్నాం లేండి. ఇంకా టిఫిన్కి వచ్చేసి దోశ వేస్తున్నాను. ఇంకా మా సాములు అయితే తింటా ఉండారు. హాయ్ స్వామి, ఎత్తుకుంది ఒకటి.
ఇంకొకటి.
డాడీ స్వామికి పెట్టు స్వామి చట్నీ రొంత.
నాకు చాలు.
అది ఉండి చట్నీ స్వామికి.
ఇంకొకటి.
ఇంకోటా స్వామి నీకు స్వామి. ఇంకా సాంబారు చట్నీ అయితే ఉంది, ఇంకా అదే అడ్జస్ట్ చేసుకుంటున్నాము ఇప్పుడైతే. ఇంకా అందుకే వంట ఏం చేయలేదు. సాంబార్ చాలా ఉంది, ఇంకా దోసపిండి కొంచెం ఉంది. ఇంకా రాత్రికైతే పిదుకుపప్పు చేసి అన్నం అయితే చేసేస్తాను వాళ్ళకి. ఇంకా ఈరోజు నైట్ అయితే ఊరికి పోతున్నాం మేము. ఇంకా రాత్రి మూడు గంటలకు లేచి పిదుక్కున్నాము పిదుకుపప్పు అయితే. ఇంకా మా ఇంటాయన స్వామి అయితే బియ్యం వేయించుకోవచ్చకపోయినారు డిపోలో, బియ్యం వేస్తూ ఉండారంట, అందుకే పోయినారులేండి. ఇంకా రాలే, గంట అయ్యా పోయి. జనాలు ఫుల్గా ఉంటారాడ. ఇంకా మళ్ళీ మిగతా టైంలో అంటే ఆయనకి రజా దొరకదు, అందుకనేసే పోయిండారు ఇప్పుడు. ఇంకా నేను పిల్లలకైతే దోశలు పోసిచ్చేస్తాను. మా ఇంటాయన స్వామి వచ్చినాక ఆ స్వామికి అయితే మళ్ళీ పోసిస్తాను. ఇంకా చట్నీ అయితే ఉంది. ఇంకా తమ సాయంత్రం అయితే మేము క్యారీకి ఏమైనా చేసుకోవాలా, సాయంత్రం ఏం చేసుకోవాలో చూస్తాను. శైలు స్వామి పూరి అడుగుతుంది, నేను చపాతీ చేసుకుందాము అనుకుంటున్నాను. ఏమో చేసుకొని క్యారీ అయితే కట్టుకొని పోతాము. అక్కడ హోటళ్ళు ఉంటాయి, కానీ మేము నీళ్ళు పోసుకునే దగ్గర అయితే ఒక హోటల్ కూడా ఉండలేదు. అందుకనేసి ఇంకా క్యారీ అయితే ఎత్తుకొని పోవాలా. క్యారీ కట్టుకొని పొద్దు నైట్ పదకొండు గంటలకు వస్తుంది బస్సు. పదకొండు గంటలకైతే బస్సు వస్తుంది, ఇంకా అప్పుడు ఎక్కుతాము. ఎత్తుకో స్వామి ఒకటి. స్వామి నీకెన్న వేయాలా స్వామి?
ఒకటి.
ఇంకోటి వేయాలా నీకు స్వామి?
నాకు చాలు.
ఇంకా మధ్యాహ్నానికి అయితే అదే సాంబార్లకే కొంచెం అన్నం అయితే చేసేస్తాను. ఇంకా సాయంత్రం చేస్తే పిదుకుపప్పు చారు వాళ్ళకి రేపటికైతే అది. ఇంకా రేపు మేము వచ్చాక అయ్యలేదు కదా, ఆడే ఉంటాము. అందుకనేసి వాళ్ళకి పిదుకుపప్పు చారు చేసేసి అన్నం చేసేసి పోతాను. అన్నం చేయను, వాళ్ళు చేసుకుంటారు కుక్కర్లో. సోనా మసూరి బియ్యం అయితే చేసుకుంటారు, కుక్కర్లో పెట్టేస్తారు. ఈ డిపో బియ్యం అయితే రాదు మా ఇంటాయన చేసుకునేకి, మా ఇంటాయన స్వామికి. అందుకే ఇంకా ఏమన్నా చేసేసి వాళ్ళకి పోవాలా. ఇంకా రేపు ఒక వీడియో వస్తుంది, రేపు మేము ఎక్కడెక్కడ పోయినాము, యా గుడులు తిరిగినాము అన్నీ చూపిస్తాను వీడియోలో అయితే. నెక్స్ట్ వీడియోలో చూడండి, మిస్ చేయకుండా చూడండి. ఇంకా యా గుడికి పోతున్నాము, ఎక్కడ వీడియో తీస్తానో చూస్తాను. లోపల అయితే అలో లేదు, చూసిండాను నేను. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి బ్యాగుల్లో పెట్టేయాల బస్సులోనే. అప్పుడైతే చూసిండే, అలో చేయలేదు. ఇంక ఇప్పుడు అంతే, అలో చేయరు గుడి లోపల. బయట అయితే తీస్తాను, ఎంతైతే అంత తీస్తాను చూడండి. సాంబార్ వేయాలా సమ్మె? అడుక్కుండా ఊరికే ఉండవు స్వామి. ఇంకా సామాన్లు అయితే అన్నీ తోమేసిన్నాను, సామాన్ల పని అయితే అయిపోయింది. ఇంకా సరుకులన్నీ సర్దుకోవాలా, సరుకులన్నీ అట్లే తెచ్చినవన్నీ అట్లే ఉన్నాయి. ఇంకా సామాన్లు సర్దేసి ఇంకా రెండుసేపు రెస్ట్ తీసుకుంటాను. మూడు గంటలకు లేసినాను కదా, రెండుసేపు నిద్రపోయి లేస్తాను. ఇంకా రాత్రి పన్నెండు గంటలు పదకొండు గంటలకు బస్సు వచ్చేది. ఇంకా రాత్రి అయితే బట్టలు తీసుకొని వస్తుంది ఒక్కొక్క జత నాకు. ఇంకా చీరలో అయ్యలేదు పొయ్యేకి, ఫుల్ ఎండ ఉంది చూసినాను. ఇంకా నాకైతే బాగుండదు అట్లా పోతే, చీరలో ఎక్కువ ఇదైపోతుంది, పరిగెత్తే కవదు నా చేతిలో ఆడ. అందుకే డ్రెస్సులు అయితే తెచ్చుకున్నాను కొత్తవి. రెండు జతలు తీయించా మా ఇంటాయన స్వామి నిన్న. ఇదొక్కటి ఇదొక్కటి, ఈ రెండు జతలు అయితే తీయించా. ఇంకా రెండు లెగ్గిన్స్ తీసుకుని ఈడొకటి వేసినాను, ఈడొకటి వేసిన. ఇంకా రాత్రి ఇప్పేసిండేది ఇవన్నీను. ఇంకా ఈడ ఉన్నాయి. ఇంక రాత్రి అయితే రెండు జతలు తెచ్చుకున్నాను లేండి. ఒక జత తీసి మనం చెప్తుంది మా స్వామికి. ఇంకా మా స్వామి అయితే ఇంకా వేసుకొని పో ఒక జత, ఒక జత ఆడ నీళ్ళు పోసుకొని వేసుకుంటారు కదా అని చెప్పా. అందుకే రెండు జతలు అయితే నిన్న రాత్రి తీయిచ్చే. ఇంకా అట్లే కుట్టేకేసి కుట్లేపించుకొని వచ్చిన్నాను. కుట్లేపించుకొని ఇంకా వస్తుంది రాత్రి. ఇంకా ఈరోజు పన్నెండు గంటలు పదకొండు గంటలకు బస్సు వస్తుంది, ఫోన్ చేస్తారు వాళ్ళు. ఇంకా సాయంత్రం అయితే నీళ్ళు పోసుకొని ఆ స్వామిను నేను రెడీ అవుతాము. ఇంకా బ్యాగ్ అయితే సర్దుకోవాలి, ఒక జత బట్టలన్నీ, వాటర్ బాటిలు, ఇంకా క్యారీ అన్నీ కట్టుకోవాలా. చూస్తాను ఏమేమి చేస్తానో కట్టుకుంటాను. ఏం తింటావు స్వామి నువ్వు?
పూరి.
మంచి పూరి పట్టుకున్నావు కదా స్వామి నువ్వు.
ఆ చపాతీ అయితే కొంచెంకి నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. పూరి అట్లే ఉంటుంది కదా.
సరేలే, కొన్ని అవి చేసుకుందాము, కొన్ని ఇవి చేసుకుందాం. అన్నం ఏమన్నా కావాలా?
ఆహా.
వద్దా? సరే. ఆ స్వామికి ఇంకా పిదుపు చపాతీకా టమాటా గుజ్జు అదే బాగుండేది.
పూ అవి చపాతీకి.
వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూస్తానండి. ఇంకా మా ఇంటాయన స్వామి వస్తే ఇంకా బో టిఫిన్ అయితే చేయాలా. ఇంకా స్వామి ఒకటే తినక బేజారు చేసుకుంటాడు, అందుకే ఇద్దరు అయితే తినేస్తాం. ఇంకా వీళ్ళిద్దరిది అయిపోయింది. హాయ్ స్వామి అందరికీ. నా ఇంకా పిదుపప్పు చారు అయితే పెట్టినాను ఒక పక్క. ఇంకో పిదుపప్పు చారు అయితే ఉడుకుతా ఉంది. ఇంకా నేను పూరీలకైతే కలిపి పెట్టుకున్నాను. ఇంకా నేను తిక్కిస్తే మా సామి అయితే కాలుస్తారంట. మా సామి కూర్చొని ఉన్నారు. ఇంకా టైం వచ్చేసి నాలుగైంది, ఎనిమిది గంటలకంట బస్సు. ఇంకా పూరీలకైతే నూనె వేసి పెట్టుకున్నాను. ఇంకా రొంత కారం అయితే నూరుకున్నాను లేండి, గొడ్డు కారము గొడ్డు కారం అయితే నూరుకున్నాను కొంచెము. ఇంకా టమాటా గొజ్జు అయితే చేసినాను. ఇంకా పూరీలు అయితే రేపు ఇప్పుడు అంతా ఉంటుంది, అందుకనేసే పూరీలు అయితే చేసుకుంటాను. ఇంకా వాళ్ళకైతే పిదుగుపప్పు చారు అయితే చేసినాను. రేపు మా ఇంటి ఆయన స్వామి అయితే అన్నం అయితే చేసుకుంటారు. అన్నం కుక్కర్లో పెట్టేకి వస్తుంది మా స్వామికి. ఇంకా శైలు స్వామి అయితే రెడీ అయింది నీళ్ళు పోసుకొని. ఇంకా నేను బండ్లు కడిగేసి ఇంకా నీళ్ళు అయితే పోసుకొని వేస్తాను. హాయ్ స్వామి. మా స్వామి కటింగ్ చేయించుకొని వచ్చినారు ఈరోజు. ఈ స్వామిను హాయ్ చెప్పు స్వామి.
కడిగి హాయ్.
రేపు అన్నం చేసుకుంటారా?
చేసుకో.
ఇంకా శైలు స్వామి అయితే రెడీ అయిపోయింది. ఇంకా బట్టలన్నీ బ్యాగ్ పెట్టుకున్నాను పొయ్యేకి. ఇంకా ఇడైతే సర్దేసినాను లగేజు దీంట్లో. ఇంకా నేనైతే పూరీలు కాల్చేసి ఇంకా నీళ్ళు పోసుకుంటున్నాను. బండ్లు కడిగేస్తే ఇంకా పూజ చేసి పోయేటప్పుడు పూజ చేసుకొని ఇంకా పోతాము. ఎనిమిది గంటలకి బస్సు ఉండేది. ఇంకా తొందరగా అయితే వంట అయితే చేసుకొని వేస్తాను. ఇంకా పూరీలు అయితే కాల్చేస్తే ఒక పని అయిపోతుంది. నేను నీళ్ళు పోసుకొచ్చి బండ్లు కడిగేసి ఇంకా ఇంకా అంతా క్యారీ కట్టుకోవాలా స్వామికి నాకే అంతా క్యారీ కట్టుకుంటాను. ఇంకా స్వామికి ఏమైనా తినే కావాలేమో తీసుకుంటాను. ఇంకా తీసుకొని అన్ని లగేజ్ అయితే కట్టుకుంటా. ఇంక ఇప్పుడు నైట్ ఎనిమిది గంటలకి పన్నెండు గంటలకు పోతానింది. ఏమో స్వామి ఫోన్ చేసిండ్రి ఎనిమిది గంటలకు బస్సు అనేసి, అందుకే ఎనిమిదికి అయితే పోతున్నాము. వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తానండి. అయిపోయినాక చూపిస్తాను మీకు. ఇంకా సార్ అయితే విజిల్ వచ్చింది ఇప్పుడు తానే.
విజిల్ అయితే వచ్చింది, చారు అయిపోయింది, టమాటా గొజ్జు అయింది, కారం గొడ్డు కారం అయితే అయింది. జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, ఒట్టిమిరపకాయలు, చింతపండు అన్నీ నూనెలో బాగా వేయించుకొని మిక్సీకి వేసుకొని ఉన్నాను. అది ఒక వారము రెండు వారాలు పెట్టినా బాగుంటుంది. అన్నీ నూనెలోనే కదా వేయించింటాము, బాగుంటుంది తినేదానికి. ఇంకా అందుకే అది చేసుకున్నాను. ఇంకా పూరీలు అయితే చేసేస్తాను. మా స్వామిని అడుగుతాను, సో రాత్రికి ఏమైనా ఒక గ్లాస్ అన్నం పెట్టమంటే పెడతా, లేకపోతే లేదు మేము పూరీలే తినేస్తాము అంటే దాంతోనే అడ్జస్ట్ చేస్తా. చాలా ఉన్నాయిలేండి పూరీలు అయితే, అన్ని ఎత్తుకొని పోయలేదు నేను. అన్ని పూరీలు అయితే ఉన్నాయి, అన్నోటి ఎత్తుకొని పోయలే. ఇంకా తొందరగా అయితే చేసేస్తాను. ఇంకా మేము నీళ్ళు పోసుకొని గుడికి పోయి బండ్లు కడిగి, ఫస్ట్ బండ్లు నీళ్ళు పోసుకొని బండ్లు కడిగేసి గుడికి పోయితే పోయి వచ్చేస్తాము. ఇంకా గుడికి పోయి వచ్చేసి ఇంకా దేవుని పూజ చేసుకొని ఇంకా బయలుదేరేదే మేము. ఇంకా వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూస్తానండి ఫ్రెండ్స్. ఇంకా పూరీకి అయితే పిండి అంతా పిసుక్కున్నాను కదా, ఇంకా పూరీలు అయితే కాలుస్తున్నాము. ఇంకా నేను తీడినాను కొన్ని, ఇంకా సాలు అయిపోయా, కొంచెం చేయి నొప్పి వచ్చేసే. శైలు స్వామికి చెప్పినాను తీయమని, చూడండి ఎట్లా తీడుతుందో స్వామి అయితే. కొన్ని బాగా రాలేదు, ఇంకా కొన్ని బాగా వచ్చినాయి లేండి. ఇంకా అట్లే కొంచెం చూపిద్దాము అనేసి ట్రై చేస్తాను, తీడుతా ఉంది, పర్వాలేదు తీడింది స్వామి. ఇంకా మా స్వామి అయితే మా ఆయన స్వామి కాలుస్తా ఉండారు, మేమైతే ఇద్దరు తీడిస్తున్నాము. ఇంకా ఒత్తేదైతే లేదులేండి, ఇరిగిపోయాది. మొన్న బలమంతా ఇడిసి ఒత్తినారు మా ఇంటాయన స్వామి, ఇంకా అదైతే తునికిపోయింది. ఇంకా గుజరీకి అయితే వేసేసినాను. ఇంకా వేసేసి ఇంకా వంట అయితే అంతా అయిపోయింది. ఇంకా బండ్లు అయితే కడుక్కుంటున్నాను, నీళ్ళు పోసుకొని వేసి. ఇంకా వంట పని అంతా అయిపోయా, అందుకే నీళ్ళు పోసుకొని ఇంకా బండ్లు అయితే తుడుచుకుంటున్నాను. ఇంకా బండ్లు తుడుచుకొని పూజ అయితే చేసుకోవాలి. ఇంకా గుడికి పోయేకి లేట్ అవుతుంది నాకు, అందుకనేసే టైం వచ్చేసి ఐదు అయ్యింది, ఐదున్నర ఇట్లా అవుతుంది టైం వచ్చేసి. ఇంకా అదే మీకు చెప్తా అన్నాను, బండ్లు కడుక్కుంటున్నాను అనేసి. ఇంకా అదే చెప్తా అన్ని ఇంకా టైం అయిపోతుంది అనేసి. హాయ్, ఇంకా వంట అయితే అయిపోయిందండి, ఇంకా తినాలా. ఇంకా నేనైతే స్నానం చేసుకునేసినాను, ఇంకా డ్రెస్ అయితే వేసుకునేసిన స్నానం చేసి. ఇంకా పూరీలు అయితే అయిపోయినాయి, ఇంకా ఈడవుతుంది. పూరీలు అయితే రెడీ అయ్యింది. ఇంకా చట్నీ అప్పుడే చూపించినాను కదా మీకు. ఇంకా పిదుకుపప్పు చారు అయితే చూపించలేదు. ఇదిగోండి పిదుకుపప్పు చారు, బాగుంటుంది పూరీలకి, గట్టిగా చేసినాను. ఎక్కువ కలబెడితే ఒకతర అయిపోతుంది, అందుకనేసి ఎక్కువ క కలబెట్టలేదు. స్వామి తిందామా?
ఆహా, వద్దు స్వామి, నేను సాయంత్రం తినేస్తా ఒకటేసారి.
సరే స్వామి.
మా జడ.
బండ్లు అయితే మొత్తం కడుక్కొని వచ్చేసినాను నీట్గా. ఇంకా పూజ చేసుకోవాలి అంతే. ఇంకా బండ్లు అయితే అన్నీ కడిగేసి ఇంకా నేను రెడీ అయినాను. ఇంకా తినేసి పూజ చేసేసి ఆమెకు తింటాను. రాజేంద్ర స్వామికి అయితే పెట్టించేస్తాను. ఇంకా తినలే స్వామి, పొద్దున్న తినిండేది, మేము
మీరు తినలే కదా.
లేదు.
తినలేదు, తింటాం. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. లేదులేండి, టైం అయిపోతుంది. ఇంకా నేను రెడీ అవ్వాలా ఆడికి పోయేకి. ఇంకా గుడికి అయితే పోయి ఇంక పోవాలి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
లేదు, అది మీదే.